Srikalahasti దేవస్థానం అనుసంధానమైన భరద్వాజ తీర్థం వద్ద శ్రీగంధం వృక్షాలను కొందరు దుండగులు తీసుకెళ్లారు. దీంతో Srikalahasti నియోజకవర్గం హిందూ ధార్మిక మండలి కన్వీనర్, బీజేపీ పట్టణ అధ్యక్షుడు గరికపాటి రమేష్ భరద్వాజ తీర్థంలో శ్రీగంధం చెట్టు నరికిన ప్రదేశాన్ని పరిశీలించారు. దీంతో ఎంతో విలువైన అటవీ సంపదను తీసుకెళ్తున్న భరద్వాజ తీర్థంలో విధులు నిర్వర్తిస్తున్న ఉద్యోగులు, సెక్యూరిటీ సిబ్బంది గుర్తించకపోవడం దారుణమన్నారు. జనసంచారం ఉన్న ప్రాంతంలో విలువైన చెట్లను నరికి తీసుకెళ్లడంపై అనుమానం వ్యక్తం చేశారు. కైలాసగిరి కొండల్లో ఉండే అమూల్యమైన శ్రీగంధం, ఎర్రచందనం అటవీ సంపద ఇలా దొంగతనంగా బయటకు వెళ్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఘటనపై అధికారులు చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు.
ఆనవాళ్లు కనిపిస్తున్నాయి. ఇది చాలా బాధాకరం. మన Srikalahasti దేవస్థానానికి సంబంధించి హరితాభివృద్ధి పథకం కింద దక్షిణ కైలాసగిరి పర్వత పంక్తుల్లో అనేకమైన శ్రీగంధం, ఎర్రచందనం చెట్లు చాలా పెద్ద పెద్ద కూడా ఉన్నాయి. ఇవి ఇప్పుడు అసలు ఉన్నాయా లేవా అనేది కూడా సంబంధిత అధికారులు వెంటనే వాటిని పరిశీలించాలనేసి మేము హిందూ ధార్మిక మండలం నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఇంత దగ్గరలో ఉండేది, మన సెక్యూరిటీకి దగ్గరలో ఉండేది ఇది మాయమైందంటే ఈ కొండల్లో అసలు ఉన్నాయా లేదా అని చూసుకోవాల్సిన బాధ్యత ఆలయ అధికారులది, అదేవిధంగా అటవీ శాఖ, హరితాభివృద్ధి వారిది అని మేము తెలియజేస్తూ, ఇక్కడ ఉండే హరితాభివృద్ధి పథకంలో దీన్ని చూసుకునే పనిచేసే వాళ్ళు ప్రతిరోజు ఆ కొండల్లో తిరుగుతారా లేకపోతే ఆలయాల్లోనే ఉండారా అనేది కూడా ప్రజలు అనుకుంటున్నారు. అదేవిధంగా ఇలాంటి సంపద మన కొండల్లో ఉంటే దీన్ని కాపాడాల్సిన అధికారులు వెంటనే ఈ క్షణానే వీటిని ఈ కొండల్లో పరిశీలించి అనుమానంగా ఈ ప్రాంతాల్లో తిరిగే వాళ్ళందరినీ కూడా లోనికి ప్రవేశించకుండా, అదేవిధంగా ఉండే చెట్లు ఎన్నున్నాయి వాటికి కూడా నెంబర్లు వేసి ఎప్పటికప్పుడు ఆ సంపదని కాపాడాలనేసి పరమేశ్వరుడు అందరికి కనిపించే విధంగా ఇక్కడ మాయమైన దాన్ని వాటిని కాపాడడానికి కూడా ఇచ్చారనేసి మేము భావిస్తూ, మేము హిందూ ధార్మిక మండలి వైపు నుంచి డిమాండ్ చేసేది ఏంటంటే వెంటనే సంబంధించిన అధికారులు ఈ దక్షిణ కైలాసగిరి పర్వత పంక్తుల్లో ఎన్ని శ్రీగంధం, ఎర్రచందనం మొక్కలున్నాయో వాటిని పరిశీలించి.